ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి dhanassu rashi వారి జ్యోతిష్యం ప్రశ్న శాస్త్రం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఆ జానకిరామ్ dhanassu rashi వారి జాతకం, ప్రశ్న, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన కార్యం, యోగం, బలం, నమ్మిన పని, ఆదాయం, యోగం, బలం, అనుకున్న కోరిక, రాజకీయ రంగం, సినీ రంగం, కళారంగం, టీవీ రంగం, మునారంగం, యూట్యూబ్ రంగం, చేసే పరిధి, వృత్తి వ్యాపారంది, అనుకున్న కోరికది, చేసే పరిధి, వస్త్ర వ్యాపారంది, మునా వ్యాపారంది, వ్యవసాయంది, బర్లది, గొర్రెలది, జీవరాశులది ఎట్లా ఉంటుంది చూడు. జాతక బలం, బిజినెస్, యోగం, బలం. dhanassu rashi వారి జాతకానికి సంతోషిమాత వచ్చిందండి. అమ్మలగన్న అమ్మ సంతోషిమాత, సత్యనారాయణ స్వామి వచ్చిండు, లక్ష్మీదేవత వచ్చింది, వినాయకుడు వచ్చిండు, సరస్వతి దేవత వచ్చింది. dhanassu rashi వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం బాగా వీరి జాతకంలో ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు ఉందండి. నలుగురు సాయం చేసింది, ఏడుగురు ఇబ్బంది పెట్టే అవకాశం ఉందండి. స్త్రీలతో చిక్కులు వచ్చే అవకాశం ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి చూడాలంటే గురుబలం చాలా వరకు అధికంగా ఉన్నది. కానీ శని మాత్రం మంచిగా లేదండి. చతుర్థ స్థానంలో శని రాబోతుంది. చతుర్థ స్థానంలో శని ఉన్నందువలన నాలుగు దిక్కులు ఇబ్బందులు వస్తాయండి. నాలుగు దిక్కులు అంటే ఫస్ట్ ఆరోగ్యంలో ఇబ్బంది, రెండోది మాత్రం ఆర్థిక ఇబ్బంది, మూడోది కుటుంబ ఇబ్బంది, నాలుగోది వృత్తి ఇబ్బంది. ఈ నాలుగు విషయాల్లో ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మాతృ సైడ్ వాళ్ళు కావచ్చు, పితృ సైడ్ వాళ్ళు కావచ్చు, లేదా మాత్రం భార్య సైడ్ మాతృ సైడ్ కావచ్చు, పితృ సైడ్ కావచ్చు, ఆరోగ్య భంగాలు లేదా మాత్రం గండాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలండి. అలాగే వీరు జాతకంలో చూడాలంటే కానీ శుభకార్యాలు మాత్రం సిద్ధించాలనుకుంటారు కానీ అనుకోని అవంతరాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది వీరి జాతక బలం మీద. అలాగే ధన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. వీరు రూపాయికి రూపాయి దాచిపెడతారు కానీ ఖర్చు చేస్తే ఒకటేసారి ఖర్చు చేసే అవకాశం ఉంది. మూల నక్షత్రం వారి జాతకంలో మాత్రం చాలా వరకు లక్ష్మీ యోగ బలం ఉందండి. లక్ష్మీదేవత కటాక్షం కలిగే అవకాశం ఉంది. సరస్వతి దేవత కటాక్షం కలిగే అవకాశం ఉంది. దేవ దేవుళ్ళకే దేవుడు వినాయకుడు. ఆ విఘ్నేశ్వరుని ఆజ్ఞ తీసుకోవడం చాలా వరకు మంచిది. విఘ్నేశ్వరుని పూజ చేయటం చాలా వరకు మంచిది. మహాగణపతి హోమం చేయటం చాలా వరకు మంచిది. మంచి జరిగే అవకాశం ఉన్నది. ఎసుంటి చిక్కులు చికాకులు దారిద్ర్య బాధలు ఉన్నా మాత్రం మహాగణపతిని పూజ చేయటం మంచిదండి. ఎందుకంటే మాత్రం ఆయన సర్వదేవతలకు ఆయన దేవుడు, ఆయనకు దేవుళ్ళకే దేవుడు. విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. సత్యనారాయణ స్వామి వచ్చిండు కానీ వారి ఇంట్లో కూడా మాత్రం చాలా వరకు శుభయోగాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. పూర్వాషాఢ నక్షత్రం వారికి ఇబ్బందులు తప్పవండి. వారి జాతకంలో స్త్రీలకు ఇబ్బంది వస్తుంది. లక్కీ నెంబర్ ఆరు వస్తుంది పూర్వాషాఢ నక్షత్రం వారికి. కానీ శుక్రవారం అనుకూలం ఉంటుంది వారి జాతక బలంలో. మంగళవారం నష్టయోగ బలం ఉంటుంది.